హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియో వచ్చేసి సండే మేము అనుకోకుండా రెస్టారెంట్కి అయితే వెళ్ళామన్నమాట. మా యశు వాళ్ళ డాడీని 3 డేస్ నుంచి డాడీ రెస్టారెంట్కి వెళ్దాం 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 అని బుర్ర తినేసిందనమాట. ఇంకా వాళ్ళ డాడీ సో ఎలాగైతే తీసుకువెళ్ళారనమాట. కొంచెం ఇది పండగ సీజన్ కదా, మాది క్లాత్ బిజినెస్ కాబట్టి కొంచెం బిజీగా ఉంటారు, అందుకు అవదని చెప్పారు. ఇంకా యశు ఊరుకోలేదు, ఇంకా ఎలాగైతే వచ్చామన్నమాట. సో రెస్టారెంట్కి అయితే వచ్చేసాము. వచ్చేసరికి 8:30 అయింది. వెళ్ళాక మెనూ చూసి ఇంకా క్రిస్పీ చికెన్ లాలీపాప్ అయితే ఆర్డర్ చేసామన్నమాట. పిల్లలిద్దరికీ ఇష్టం అనమాట చికెన్ బాగా. సో లాలీపాప్స్ అయితే చెప్పాము, ఫస్ట్ తిన్నాము, చాలా బాగుంది, క్రిస్పీగా, కారమే లేదు. ఇంకా యశు 1, నేను 1, లక్కీ 2, వాళ్ళ డాడీ 2 అనమాట. యశు చూడండి ఊదుకుంటుంది, ఎలా ఉందని చెప్తే బాగుంది అని చెప్పింది. సో ఈ లాలీపాప్ తర్వాత ఇంకా స్టార్టర్స్ ఏం చెప్పామంటే అపోలో ఫిష్ అలాగే డ్రాగన్ చికెన్ అనమాట. ఇది సేమ్ అచ్చం డ్రాగన్ షేపే ఉందనమాట, కాకపోతే ఇది కొంచెం గట్టిగా ఉంది. అపోలో ఫిష్ అయితే సూపర్ ఉందన్నమాట టేస్ట్. నేను అపోలో ఫిష్ ఫస్ట్ ఎప్పుడు తిన్నానంటే వైజాగ్లో మా హస్బెండ్ మా మ్యారేజ్ యానివర్సరీకి తీసుకెళ్లారు, అప్పుడు తిన్నానమాట. అప్పటి నుంచి అది సో వీలైనప్పుడల్లా తింటాం. మా లక్కీకి కూడా ఇష్టం అపోలో ఫిష్. సో వాళ్ళు అలా తింటుంటే నేను రివ్యూ అడుగుతున్నట్టు ఎలా ఉంది లక్కీ, ఎలా ఉంది యశు అంటే వాళ్ళు రివ్యూ ఇస్తున్నారు సూపర్ ఉందని. సో అవి అయిపోయాక ఇంకా ఫుడ్ వచ్చేసి దమ్ బిర్యానీ అయితే చెప్పామన్నమాట. దమ్ బిర్యానీ చాలా లైట్గా టేస్ట్గా ఉంది. సో పిల్లలకి అసలు కారమే అనిపించలేదు. మా యశు కూడా సో పెట్టిందంతా తిన్నది. అసలు పెరుగు ఇంట్లో పెరుగు తిందు, మామూలుగా బిర్యానీ ఉంటేనే కచంబరి తింటుంది అనమాట. సో అది వేసుకొని కంప్లీట్గా తిన్నది. 3 పీసెస్ వచ్చాయి. యశు నేను హాఫ్ హాఫ్ చేసుకున్నాము లెగ్ పీస్. ఇంకా లక్కీ కూడా తిన్నాడు. ఇంకేమైనా చెప్దామా అంటే లేదమ్మా సరిపోయింది అనేసి అన్నాడు అనమాట. ఇంకా ఫైనల్గా వచ్చేసి మాక్టైల్స్ చెప్పాము. నేను వచ్చేసి లీచీ చెప్పాను, లక్కీ గ్రీన్ యాపిల్ చెప్పాడు, అలాగే వాళ్ళ డాడీ బ్లూ కలర్ చెప్పారు అనమాట. ఇంకా యశుకి అయితే ఏం తీసుకోలేదు, ఆల్రెడీ దగ్గుతుందని, ఇంకా ఎక్కువ తాగితే దగ్గు ఎక్కువైపోద్దని ఇంకా చెప్పేసాము. బ్లూ కలర్ది అయితే వచ్చేసింది. రాగానే వాళ్ళ డాడీ యశుకి ఇచ్చారనమాట. యశు తాగింది, చాలా ఇష్టం డ్రింక్స్ అంటే. అలా ఈ మధ్య తగ్గించాము, కొంచెం దగ్గది ఎక్కువ వస్తుంది. సో నేను వచ్చేసి లీచీ తాగుతున్నాను అనమాట. లాస్ట్ టైం కూడా లీచీ తాగాను, నాకు ఆ ఫ్లేవర్ నచ్చింది, అందుకు మళ్ళీ లీచీ చెప్పామన్నమాట. నేను తాగుతూ ఇంకా యశుకి కూడా కొంచెం వేసి తాగించాము. మొత్తం 3 డ్రింక్స్ ఇంకా అందరం షేర్ చేసుకున్నాము. తాగేసాక అంటారు నువ్వు బిల్ కట్టే అంటున్నారు అనమాట. నేను అన్నాను నాకు ఫోన్పే లేదు, నా దగ్గర మనీ కూడా తేలేదని చెప్పేసాను. సో సరదాగా అన్నాను. సో బిల్ వచ్చేసి 1350 అయిందనమాట మొత్తం కలిపి. ఇంకా ఆ రోజు మేము రెస్టారెంట్కి బయలుదేరే ముందు అయితే వర్షం పడిందనమాట, చిన్న చినుకులే. మళ్ళీ ఆగితే లేట్ అయిపోతుంది అని చెప్పేసి అలాగైతే వచ్చాము. మళ్ళీ రిటర్న్ అయ్యేసరికి చినుకులు అయితే తగ్గిపోయి ఇంటికి వచ్చేసరికి 10 అలా అయిందనమాట. సో పిల్లలైతే భలే హ్యాపీ ఫీల్ అయ్యారు. లాస్ట్లో సోంపు అయితే తెచ్చారనమాట. సో ఎప్పుడొచ్చి నేను కొంచెం టిష్యూలు అయితే దాస్తాను, యశు అడుగుతుందని చెప్పేసి నేను కొంచెం తినేసి మా లక్కీ అన్నాడు, అమ్మ ఎందుకమ్మా అంటే లేదురా చెల్లి అడుగుతుంది అనేసి అన్నాను.
Thank you for watching. Bye bye.